రోహిణికి తండ్రిగా ఒక వ్యక్తిని తీసుకొచ్చి రోహిణి బండారం బయటపెట్టిన బాలు, నన్నే మోసం చేస్తావా అంటూ రోహిణి మెడ పట్టుకున్న మనోజ్, షాక్లో ప్రభావతి. ఇంతకు రోహిణికి తండ్రిగా ఒక వ్యక్తిని తీసుకురావాలని బాలుకి ఎందుకు ఆలోచన వచ్చింది? మరి అలా మొత్తానికి రోహిణి బండారాన్ని ఎలా బయట పెట్టాడు బాలు? మరి ఇప్పుడు మనోజ్ రోహిణి పరిస్థితి ఏంటి? ప్రభావతి దేనికి షాక్ అయింది? దాంతో కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా ప్రభావతి అయితే రోహిణితోటి వ్రతం అయితే చేయించేస్తుంది. ఈ వ్రతాన్ని ఎలా అయినా సరే రోహిణి పూర్తి చేయాలి అని చెప్పి ఒక రకంగా కాదు, అటు నుంచి భోజనం దగ్గర కట్ పెట్టింది, ఇటు నుంచి నిద్ర దగ్గర కట్ పెట్టింది, అటునుంచి మనోజ్ని కూడా బయట పడుకోమని చెప్పి చెప్పింది. ఉదయాన్నే ముగ్గేస్తున్న మీనాని పక్కన నుంచోపెట్టి రోహిణిని తీసుకొచ్చి నువ్వే ముగ్గేయాలి అని చెప్పనంది. ఇలా ప్రభావతి చేస్తూ ఉంటే రోహిణికి చాలా కోపం వస్తుంది. అలా కోపం వచ్చి రోహిణి ఆ రోజు పార్లర్కి వెళ్లకుండా విద్య దగ్గరికి వెళ్ళి జరుగుతున్నదంతా విద్యకు చెప్తుంది. ఇక విద్య వెంటనే అసలు మామయ్యగా తీసుకెళ్లకుండా మాణిక్యాన్ని మీ నాన్నగా తీసుకెళ్ళుంటే ఈ సమస్య ఉండేది కాదు అంటే అప్పుడు ఇంకా పెద్ద సమస్య ఉండేది విద్య, ఎందుకంటే మా నాన్న వస్తే కోట్ల కోట్ల డబ్బు వస్తుంది అని చెప్పి మా అత్తయ్య ఎదురు చూస్తోంది. మరప్పుడు మా నాన్నగా వచ్చిన మాణిక్యం కేవలం ఒక బ్రాస్లెట్ చేతిలో పెట్టెళ్తే ఎందుకు ఊరుకుంటుందనుకుంటున్నావు అని చెప్పేసేసి అంటుంది. ఏంటో నాకు మీ నాన్న అనే పర్సన్ వస్తే తప్ప ఒక సొల్యూషన్ రాదేమో నీ జీవితానికి అనిపిస్తోంది అని చెప్పేసి విద్య అనేసరికి సరే నేను వెళ్తున్నాను అంటూ రోహిణి బయలుదేరిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత విద్య రోహిణి గురించి చాలాసేపే ఆలోచిస్తుంది. అలా ఆలోచిస్తున్నటువంటి విద్య ఇక రోహిణికి ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేస్తే ఫోన్ కలవకపోయేసరికి ఇక విద్య సైలెంట్గా ఊరుకుంటుంది. ఎందుకంటే విద్యకి ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన ఎలా అయినా ఇంప్లిమెంట్ చేస్తే రోహిణి ఖచ్చితంగా ఈ ప్రాబ్లం నుంచి సాల్వ్ అవుతుంది, బయటపడుతుంది అనుకుంటుంది. ఇక ఇక్కడ బాలు ఏమో మీనాతోటి చాలా క్లోజ్గా ఉంటాడు. ఒక రకంగా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉందాం అనుకుంటూ ఉండగా ఇక ప్రభావతి అయితే ఇంట్లో భార్యాభర్తలు ఎవ్వరూ కూడా ఎటువంటి నిష్ఠా నియమాలు తప్పే పనులు చేయకండి అని చెప్పి ఆర్డర్ వేస్తుంది. ఇంకేం చేస్తాడు, సైలెంట్గా పడుకుంటాడు బాలు. ఉదయాన్నే లేచిన తర్వాత ఇక కిరాయి ఉందని చెప్పి వెళ్ళిపోతూ ఉంటే అలా వెళ్తున్నటువంటి బాలుని మీనా ఆపుతుంది. జావండి, రోహిణి పరిస్థితి మరీ ఇదిగా ఉంది, మీ అమ్మగారితో పోట్లాడైనా రోహిణికి ఆ పరిస్థితి నుంచి విముక్తి కలిగించండి అని చెప్పని అంటుంది. దాని నుంచి విముక్తి కలగాలంటే రోహిణి వాళ్ళ నాన్న రావాలి, అంతకుమించి ఇంకేమీ లేదు దారి అని చెప్పని అంటూ వెళ్ళిపోతాడు బాలు. ఇక అలా వెళ్ళిపోయిన బాలు కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. రోహిణి వాళ్ళ నాన్న అనే వ్యక్తి ఒకళ్ళు వస్తే అప్పుడు మా అమ్మ సైలెంట్గా ఊరుకుంటుంది. మరి రోహిణి వాళ్ళ నాన్న అనే వ్యక్తిగా ఎవరినైనా తీసుకెళ్ళి అక్కడ నుంచోబెడితే రోహిణికి ఒక మాట చెప్పేసి ఆయనే మీ నాన్నని నాటకమాడు, మీ నాన్న జైలు నుంచి వచ్చాక జాగ్రత్తగా మనం మేనేజ్ చేద్దాంలే అని చెప్పి చెప్దాం అనుకుంటాడు. అలా అనుకుని వాళ్ళ డ్రైవర్లో ఒక అతనికి సూటు బూటు వేసి జాగ్రత్తగా ఇంటికి తీసుకొస్తాడు. ఇక అలా రావడం రావడమే అతను, రోహిణి అమ్మ రోహిణి, నువ్వు ఇక్కడ పూజలు మొదలుపెట్టావు, అక్కడ నాకు జైలు నుంచి విముక్తి కలిగింది అంటూ గబగబా లోపలికి వస్తాడు. ఒక్కసారిగా ప్రభావతి, అయ్యో అన్నయ్య గారు మీరేనా రోహిణి వాళ్ళ నాన్న అని చెప్పని అంటే, అవునమ్మా నేనే రాజమౌళిని అని చెప్పని అంటాడు. అదే రాజమౌళి అని నిన్న దాకా మాకు పేరు కూడా తెలీదు అంటూ ప్రభావతి మాట్లాడుతూ ఉంటుంది. ఇక కూర్చోండి అన్నయ్య గారు కూర్చోండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రోహిణి పైనుంచి ఎవరొచ్చారు ఈవిడ గారి హడావిడి మొదలుపెట్టింది అనుకుంటూ కిందికి దిగుతుంది. అలా కిందికి దిగినటువంటి రోహిణి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి అలాగే ఆగిపోతుంది. ఈలోపు బాలు లోపలికి కారులోంచి దిగి లోపలికి రాబోతూ ఉండగా కారు డోర్ స్ట్రక్ అయిపోతుంది. బాలు రావడానికి టైం పట్టేస్తుంది. ఇక ప్రభావతి అయితే, మీ నాన్నొచ్చారు రోహిణి, ఏం గుర్తుపట్టినట్టు అలా నుంచున్నావు, ఇన్ని రోజులకు వచ్చారనా, ఫోన్లే ఆయన మరి జైలు నుంచి విడుదలవ్వాలి రావాలి కదా అంటూ ముందుకు ముందు ప్రభావతే మాట్లాడేస్తుంది. దాంతో రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాక విద్య కానీ పంపించిందా ఏంటి తన్ని అని చెప్పేసి ఆలోచిస్తూ, అవునా నాన్న నాన్న అంటూ రోహిణి గబగబా వెళ్తుంది. అలా వెళ్ళేసరికి అతను రోహిణిని చూసి, ఓహో ఈవిడేనా రోహిణి అంటే, పోన్లే నాన్న అంటూ వచ్చి నన్ను బ్రతికించింది అనుకుంటాడు. ఇక ఇద్దరు డ్రామా స్టార్ట్ చేస్తారు. రోహిణి ఏమో వచ్చిన అతన్ని విద్య పంపించింది అనుకుంటాడు. ఇతనేమో ఆల్రెడీ బాలు రోహిణికి విషయం చెప్పేశాడు కాబోలు, అందుకోసమే నాన్న అంటోంది అని చెప్పని అనుకుంటాడు. ఇక వీళ్ళిద్దరి మాటలు, వీళ్ళిద్దరూ కూడా అదే మలేషియా విషయాలని అవని ఇవని మాట్లాడుకుంటూ ఉండగా ప్రభావతి హడావిడి చేసి గబగబా మీనాతో కాఫీ పెట్టు అని, బూస్ట్ కలుపని, అదని ఇదని ఏంటేంటో చేస్తూ ఉంటుంది. ఈలోపు బాలు డోర్ ఓపెన్ చేసుకుని ఇలా ఎందుకు స్ట్రక్ అయింది, ఒకసారి మెకానిక్ తీసుకెళ్ళి చూపించాలి అనుకుంటూ లోపల ఈ పార్లర్ అమ్మ ఏం మాట్లాడిస్తుందో ఏంటో అంటూ గబగబా లోపలికి వస్తాడు. వచ్చేసరికి ఇక అక్కడ రోహిణి అవును నాన్న నిజమే నువ్వు చెప్పింది అని మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంటి నాన్న అని ఈవిడ ఫిక్స్ అయిపోయింది అనుకుంటూ ఉంటే ఇక అక్కడ హడావిడంతా అయిపోయాక, చూడు చెల్లెమ్మ, నేను నీకు ఫోన్ చేస్తాను సాయంత్రం, నీతో చాలా విషయాలు మాట్లాడాలి, ఇప్పుడు నాకు టైం లేదు, సరేనా అని చెప్పని అంటే, అలాగే అన్నయ్య గారు అలాగే, మీరు ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు అనగానే హోటల్లో రూమ్ తీసుకుందామని అంటాడు. అదేంటన్నయ్య గారు ఇక్కడే ఉండండి, హోటల్ ఎందుకు అంటే, వద్దమ్మా నాకు కంఫర్టబుల్గా ఉండదు, నాకు బిజినెస్ కాల్స్ వస్తూ ఉంటాయి అని చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. అమ్మయ్యా, విద్య బ్రతికించింది, మా అత్తయ్య నన్ను ఈ వ్రతం నుంచి బయటకు తీసుకొస్తుంది అనుకుంటూ ఉండగానే, చూసావా వ్రతం మొదలు పెట్టావో లేదో ఇలా మీ నాన్న వచ్చేస్తాడు అంటూ ప్రభావతి అంటూ ఉంటుంది. ఇక అటు దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. బాలు రోహిణి వంక చూస్తూ ఉంటే రోహిణి, ఏంటి బాలు ఏమైంది అని అంటే, వచ్చింది మీ నాన్నేనా అంటాడు. మా నాన్నే అని చెప్పని అంటూ ఉంటుంది రోహిణి. మనోజ్ ఎందుకో బాలు ఎప్పుడూ లేంది రోహిణితో అంత పర్టికులర్గా మాట్లాడుతున్నాడు ఏంటి అని నిలబడి ఒక పక్కగా వీళ్ళకి కనిపించకుండా వింటూ ఉంటాడు. నిజం చెప్పు పార్లరమ్మా, వచ్చింది మీ నాన్నేనా అనగానే, అవును మా నాన్నే అని చెప్పని అంటుంది. మలేషియా విషయాలన్నీ మాట్లాడావా అంటే, మాట్లాడానుగా అంటుంది. ఓ మరి జైల్లోంచి ఎప్పుడు బయటకు వచ్చారట అంటే, నిన్ననే బయటకు వచ్చారట అని చెప్పనంటే, అంటే నువ్వు ఇక్కడ వ్రతం మొదలు పెట్టగానే అక్కడ బయటకు వచ్చేసారనమాట అని అంటాడు. అవును అదే చెప్పారు, నేను ఇక్కడ వ్రతం మొదలు పెట్టగానే అక్కడ బయటకు వచ్చేసారట, అందుకే ఇంటికి వచ్చేసారు అని అంటుంది. ఇక మనోజ్ ఎందుకు వీడు ఇన్నిసార్లు అడుగుతున్నాడు అని చెప్పని అనుకుంటూ ఉంటే చుట్టూ చూస్తాడు బాలు. వచ్చిన అతను మా డ్రైవర్, నువ్వు ఈ ఇబ్బందుల్లో నుంచి బయటపడాలని చెప్పి మా అమ్మ నీతో వ్రతం మాన్పించాలని చెప్పి మా డ్రైవర్కి నీ తండ్రిగా వేషం కట్టి తీసుకొచ్చాను. నేను లోపలికొచ్చి పార్లరమ్మ ఏదో నిన్ను సేవ్ చేద్దామని నేను ఈ పని చేశానులే, కొంచెం నటించు అని చెప్పి చెప్దాం అనుకున్నా, కానీ నేను చెప్పకముందే నువ్విక్కడ నటించేశావే అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. నేను విద్య పంపించిన పర్సన్ ఏమో అనుకుని ఇదంతా చేశాను, తీరా చూస్తే బాలు ఇరికించేశాడేంటి అనుకుంటూ ఉండగా ఇక ఒక్కసారిగా బాలు, అంటే అసలు నీకు మలేషియాలో తండ్రి లేడన్నమాట, వచ్చిన మీ మావయ్య కూడా నాటకాల వాడేనన్నమాట అంటూ ఉండగానే ఇక మనోజ్ గబగబా వస్తాడు. ఏంటి రోహిణి ఇది అని అంటే, అది కాదు మనోజ్, బాలుతో ఏదో మాట్లాడుతున్నానులే, నువ్వు వెళ్ళు అంటూ ఉంటుంది. వాడు మాట్లాడుతున్నది, నిన్ను అడుగుతున్నది, నువ్వు చెప్తున్నది మొత్తం విన్నాను, వచ్చిన అతను ఎవరు అని చెప్పి మొదలు పెడతాడు. ఈలోపు ప్రభావతి వచ్చి, ఏమైందిరా, మీ మామయ్య గారు వచ్చారు కదా, నువ్వు చాలా సంతోషంగా ఉండాలి, ఎందుకంత సీరియస్గా ఉంటున్నావు అంటూ ఉండగానే ప్రభావతి మాటలు వినకుండా రోహిణి పీక పట్టుకుంటాడు మనోజ్. చెప్పు, నిజం చెప్పు రోహిణి, ఎవరా వచ్చిన అతను, నీకు తండ్రి ఎవరు, అసలు మీ అమ్మా నాన్న ఎవరు, ఇప్పుడు నాకు అవన్నీ చెప్పాలి. నువ్వు చెప్పిన కాకమ్మ కథలన్నీ విని అవే నిజం అనుకుని అందరి ముందు నేను ఒక పెద్ద ఫూల్నయ్యాను అని చెప్పి అంటూ ఉంటే, అది కాదు మనోజ్, నేను చెప్తాను వదులు అంటూ ఉండగా ఇక బాలు మనోజ్ని ఆపి, ఆగరా, ఏదైనా విషయం ఉంటే మాట్లాడుకోవాలి కానీ ఇదేనా పద్ధతి అని చెప్పి తిడతాడు. ఏంట్రా ఏంటాగేది, ఇంత పెద్ద మోసం బయటపడిన తర్వాత అని చెప్పని అంటూ ఉంటే ఈలోపు రోహిణి గబగబా వెళ్ళి విద్యకు ఫోన్ చేస్తుంది. సారీ, విద్య రోహిణికి ఫోన్ చేస్తుంది. ఫోన్ తీయబోతూ ఉంటే, ఆగు, స్పీకర్ పెట్టు అని చెప్పని అంటాడు మనోజ్. చచ్చినట్టు స్పీకర్ పెడుతుంది. ఏమి, నేను చెప్పిన ప్లాన్ ఏం చేశావు? మీ నాన్నగా ఎవరినైనా పంపిస్తాను, నీకు కొంత ఊరటగా ఉంటుంది.
మలేషియాలో నీకంటూ ఎవరూ లేరు అనే విషయం మీ అత్తగారు ఇప్పట్లో ఇక దాని గురించి తెలుసుకోకుండా ఉండడానికి ఇదొక అవకాశమే. ఎవరినో ఒకరిని సెట్ చేసి పంపిస్తాను, మాణిక్యాన్ని అడిగి ఇంకెవరైనా ఉన్నారేమో కనుక్కుంటాను అని చెప్పని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనోజ్, అవసరం లేదులే విద్య, విషయం అంతా ఇక్కడ బయటపడిపోయింది అని చెప్పని అంటాడు. షాక్ అయి ఫోన్ పెట్టేస్తుంది విద్య. ఇక రోహిణి వంక చూస్తూ ప్రభావతి, ఏంటి రోహిణి ఇదంతా ఏంటి అంటే నీకు మలేషియాలో ఎవరూ లేరు, తండ్రి కూడా లేడా అంటూ ఉండగానే విషయం అంతా అర్థమైన తర్వాత ఇంకేంటమ్మా అంటాడు మనోజ్. బాలు అయితే అడ్డుగా నిలబడిపోతాడు. చూడు, ఆవిడ తప్పెంతుందో నీ తప్పు కూడా అంతే ఉంది. నువ్వు ప్రేమించి మోసపోయావు, ఆ టైంలో ఆవిడ్ని ఇష్టపడ్డావు, ఆవిడ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంది. కాబట్టి ఎలా అయినా సరే పెళ్లి చేసుకోవాలి అంటే ఏదో ఒకటి చెప్పాలి అని చెప్పింది. మీరు కేవలం ఆ డబ్బు కోసమే పెళ్లి చేసుకుంటున్నారని తనకి తెలియదు కదా, ప్రేమించే చేసుకున్నా అనుకుంది అంటాడు బాలు. నీకు సంబంధం లేదురా అని చెప్పి ప్రభావతి అంటే నోరు ముయ్యి అంటాడు సత్యం. ఇక్కడ దాకా చేసింది చాలు, ఇక వాడి జీవితాన్ని కూడా నాశనం చేయాలనుకుంటున్నావా, వాళ్ళిద్దరి కాపురాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా అంటూ ప్రభావతిని తిడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.